Hi hello welcome to International T V news Channel. ఈరోజు మనం వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం చౌటపల్లి అనే గ్రామానికి అయితే రావడం జరిగింది. మనతో టీఆర్ఎస్ పార్టీ లీడర్, గ్రామ పార్టీ అధ్యక్షుడు వంశీ గారు మనతో ఉన్నారు. నమస్తే సార్, బాగున్నారా?
బాగున్నాం మేడం.
అయితే గ్రామ పార్టీ అధ్యక్షుడిగా మీ గ్రామానికి మీరు ఎలాంటి డెవలప్మెంట్స్ చేయించుకున్నారు సార్?
గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ ఉన్నప్పుడు డెవలప్మెంట్ జరిగింది మేడం. ఇప్పుడున్న కాంగ్రెస్ పాలనలో ఎలాంటి డెవలప్మెంట్ జరగడం లేదు. వచ్చే స్థానిక ఎలక్షన్లో సర్పంచ్ను ఎంపీటీసీ గెలిపించుకోవడానికి అందరం గ్రామ పార్టీ కమిటీ అందరం కలిసి కృషి చేస్తున్నాం సర్పంచ్ను ఎంపీటీసీ గెలిపించుకోవడానికి.
ఓకే సార్, మీ గ్రామంలో ఎలాంటి సమస్యలు?
సమస్యలు అంటే అంతర్గత సమస్యలు, సీసీ రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ, ఈ సమస్యలు మరీ ఎక్కువ ఉన్నాయి. అంతకంటే మించి ఇంకేం ఎక్కువ సమస్యలు అనేటివి లేవు.
ఓకే సార్, స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి, ఎలాంటి నాయకుడిని ఎంచుకోమని మీ గ్రామ ప్రజలకు మీరు చెప్పాలనుకుంటున్నారు?
నాయకుడు అనేది ప్రజలు ఎన్నుకుంటారు మేడం. మా దాంట్లో వాళ్ళ దాంట్లో అభ్యర్థులు లేరు, మా దాంట్లో పోటీ పడుతున్నారు మేడం. ఎంపీటీసీకైనా సర్పంచ్కైనా ఈ ముగ్గురు ముగ్గురు అనేది పోటీ పడుతున్నారు. వాళ్ళ దాంట్లో ఏం లేరు ఇప్పటి వరకు. అదే ఎనిమిదో తారీఖు నాడు సుప్రీం హైకోర్టు తీర్పు కోసం ఎదురు చూస్తారు మేడం.
ఓకే సార్, ఈసారి లో ఓకే సార్, మా ఛానల్ ద్వారా ఇంకెవరికైనా చెప్పాలనుకుంటున్నారా?
మేడం చెప్పినాక అంతే మేడం. ఎలక్షన్ ఎప్పుడు ఎప్పుడని ఎప్పుడని ఎదురు చూస్తున్నారు. ఫస్ట్ బీఆర్ఎస్ గెలిపించుకోవడం ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. కలిసికట్టుగా అందరూ పనిచేసి కారు గుర్తు కేసీఆర్ గారిని గెలిపించుకునేందుకు అభివృద్ధి మీద దృష్టి సారించేందుకు అందరూ కష్టపడుతున్నారు.
Okay sir, thank you. So ఇదండి టుడే ఇంటర్వ్యూ.